AnnamayyaKeerthana. కలగంటి కలగంటి ఇప్పుడిటు కలగంటి నెల్లలోకములకు నప్పడుగు తిరువెంకటాద్రీషుగంటి. కలగంటి కలగంటి ఇప్పుడిటు కలగంటి నెల్లలోకములకు నప్పడుగు తిరువెంకటాద్రీషుగంటి. అతిశయంబైన శేషాద్రిశిఖరము గంటి ప్రతిలేని గోపుర ప్రభలు గంటి శతకోటి సూర్య తేజములు వెలుగగ గంటి చతురాస్య బొడగంటి చతురాస్యు బొడగంటి చెయ్యన మేల్కొంటి. కలగంటి కలగంటి ఇప్పుడిటు కలగంటి నెల్లలోకములకు నప్పడుగు తిరువెంకటాద్రీషుగంటి. అరుదైన శంఖ చక్రాదులిరుగడగంటి సరిలేని అభయహస్తము గంటి తిరువెంకటాచల దివుని జూడగగంటి. హరిగంటి గురుగంటి హరిగంటి గురుగంటి నంతట మేల్కొంటి. కలగంటి కలగంటి ఇప్పుడిటు కలగంటి నెల్లలోకములకు నప్పడుగు తిరువేంకటాద్రీషుగంటి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you very much.